Please subscribe to RMTV channel and press the bell icon.
ఆగో ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల అటువంటి రంపాల కేశవుడు ఏనాడు పాండవ పుత్రుడైనా ఆ పిల్లగాన్ని చూస్తూ ఉంటే పొద్దా నువ్వెందుకు కొడతావు, నేను కొడతా, ఎన్నీళ్ళ నువ్వెందుకు కాస్తావు, నేను కాస్తాను అన్నట్టున్నాడు. ఇంత చక్కటి సుందరాంగుడు లోకం లోపల నాకు ఏనాడు కనబడలేదనుకున్నది. ఆ దేవతా రంభ ఎంబడి ఉన్న ఏడుగురు అక్కయ్యల్లు కాబట్టి నేను ఒక్క దేవేంద్రుడు అంటే మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయి నాన్నతో ఒక్క మాట చెప్పి వెళ్ళిపోయి ఆ పిల్లగాన్ని తెచ్చుకుని నా కోరిక తీర్చుకోకపోతే నా పేరు రంభను కాదనుకున్నా. ఆగో దేవలోకం లోపల కాదు దేవా అయ్యలారా. ఆగో దేవత రంభ ఏడుగురు అక్క ఎల్లల్ల దగ్గర పిలుచుకొని పిల్లగాని జాడ మన నాన్నతోని చెప్తాం అనుకుంటుంది దేవి రంభ. అమ్మా చెల్లెలారా అందరు ఉన్నారే?
ఓయ్ ఓయ్, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
ఆ రంబెడు ఏంది
ఏది రంభ ఏడా కనిపిస్తలేదు కదా?
తెలుసుకోలేదా? సరేనమ్మా, ఎందుకంటే ఇప్పుడు మనం దేవతల ముంగట ఎందుకంటే ఆట ఆడి ఒక నాట్యం చేస్తే దేవగనికలు అంతే కదా. కానీ పళ్ళన్న ఒకటి కానీ పండుకొని ఉన్న టైం లోపల కళ్ళ లోపల ఎరవచ్చు ఒక్క యుడు ముద్దు పెట్టిన మునగాడు ఎవడబ్బా? అగో నన్ను ఒక్క యుడు వరించిన వరుడు ఎవడని ఏనాడు ఒక్క యుడు అవుతుంటే ఆ ఒక్క పిల్లగాని మీద కోరిక చెంది ఆ పిల్లగాని మీద కాయసపడి ఈ మాట ఒక్క మాట నాన్నతో చెప్పి ఆ పిల్లగాన్ని దక్కించుకుందాం అనుకుంటున్నా.
అక్క, ఆ పిల్లగాడు ఎవరో మాకా తెలియదు, కానీ ఆ పిల్లగాని జాడ తెలవాలంటే మన నాన్న ఉన్నాడు కదా, నాన్న దగ్గరికి వెళ్ళిపోతే కాయా పండ రెండు ముచ్చట తెలుస్తుంది.
ఆ తెలియదు అది.
ఏదున్న నాన్నకే ఏర్పాటు కాబట్టి మన నాన్న దగ్గరికి వెళ్ళిపోయి నాన్నని అడుగుదాంపా.
సరేనమ్మా, మన నాన్న దగ్గరికి పోయి తెలుసుకున్నా పర్వాలేదు, కానీ పిల్లగాడు ఎవడో మనకు తెలవాలి, ఆ పిల్లగాని పూర్వ స్థితి మనకు తెలవాలి.
మరి వెళ్ళిపోదామన్నారు దేవలోకం లోపల రంభ ఊర్వశి మేనక ఏనాడు ఒక దేవత రంభ ఎంబడి పెట్టుకోని మరి దేవలోకం పరిపాలకుండు దేవేంద్ర మహారాజు దేవలోకం లోపల వెళ్ళిపోదామని ధన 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 ఏడు రక్క ఎల్లన్న ఎంబడి పెట్టుకొని కిలా కిలా నవ్వుకుంటా రమణనే రామన్న రామ రాఘవ రామన్న రామ రమణనే రామన్న రామ రాఘవ రామన్న రామ. ఆ దేవాలోకముల దారి ముందు రమణనే రామన్న రామ. ఆటాలు ఆడేనా పాటాలు ఆడేనా రమణనే రామన్న రామ. వాడాలు ఎల్లేనా ఏడాలో ఎల్లేరా రమణే రామ. ఆగొట్టు సవారి మకరంగా వెళ్ళరా రమణే రామ. ఆగో కిలకిల నవ్వుకుంటా ఏనాడు యారు రక్కల ఎంబడి పెట్టుకొని దేవతారంభ దేవలోకం లోపల దేవత సభ లోపల కూర్చొని ఉన్నాడు ఏనాడు దేవేంద్ర మహారాజు. నిండు సభ లోపల ఉన్న నా దగ్గర చూడు ఏనాడు దేవతరంభ ఏర వచ్చే వరకు కిలకిల నవ్వుకుంటా నాన్న ఏనాడు సభను పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయ్యో రమ్మ రమ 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 నారయోచన రమ నారయోచన రమ. పల్లెల్లో పద్ధతి ఐదల్ల హారతి పట్టుకొని నానా ఆగో దేవలోకం లోపల ఏనాడు సభ పరిపాలన చేస్తున్నావు నాయన్న అని బలాన్ని వదిలిదేనా
బిడ్డ దాయి దాయి బిడ్డ దయగల్లా బిడ్డ, దాయి దాయి బిడ్డ దయగల్లా బిడ్డ, నా మల్లె మొగ్గ నా రామా చిలుక, ఎత్తుకుంటా రావే బిడ్డ నా ఎండి కొండ, ఎత్తుకుంటా రారా నానా నా ఎండి కొండ, రూపెంత ముద్దే రేకంత ముద్ద, రూపెంత ముద్దే బిడ్డ రేకంత ముద్ద, నాని కొండలు రారా నానా బుజ్జి కొండలు రారా, నాని కొండలు రారా నానా బుజ్జి కొండలు రారా, ఎత్తుకుంటారావే బిడ్డ నా ఎండి కొండ, నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వాలుండే, కావురాల బిడ్డ గన్నేరు మొలక. మరి అచ్చిన ఒక్క చూడు బిడ్డల దగ్గర తీసుకుని దేవేంద్రుడు బిడ్డ కూర్చుంటుండని బంగారు కుర్చీలు వేసిండు. ఆ బిడ్డల మీద తన ప్రేమ ఏనాడు వలక పోసెను. బిడ్డ బుద్ధి పెద్దదుండే జ్ఞానం పెద్దదుండే, ఓ బిడ్డ డాడీ మీ బుద్ధులు పెద్దయి నానా,
పెద్దది కదా.
మీ జ్ఞానం పెద్దది బిడ్డ. మీరు మాట మాట్లాడితే మాణిక్యాలు గూలినట్టుంటాయే.
చంద్రదీపం.
రారా రారా నానా నా ఎండి కొండ, నాని కొండలు రారా నానా బుజ్జి కొండలు రారా,
డాడీ
బిడ్డలారా ఏడుగురు వచ్చిండ్రు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు వచ్చిండ్రు.
డాడీ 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 నన్ను ఎత్తుకో అని ఎవరిదాకా సెల్లుని ఎత్తుకున్నావు కదా, నన్ను ఎత్తుకో.
అబ్బా అవునే, చిన్నగా ఉన్నప్పుడు ఎత్తుకుంటే సింగారం అంటారు. ఈ పెద్ద పెరిగినాక ఎత్తుకుంటే ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే?
అదే ఇప్పుడు చిన్నదైంది, మేము పెద్దోళ్ళం అయినావా?
అవును,
అవునే, నిన్ను ఎత్తుకొని డాడీ దించితే డాడీని తీసి ఆమ్లెట్ తెప్పించుడే.
అయినా ఇదేమో బుద్ధికి పెద్దది,
నేను దొడ్డుకు పెద్ద, అదో బుద్ధికి పెద్ద, నేను దొడ్డుకు పెద్ద అనలేవే, ఆయన అనలేవే.
నువ్వేమో ఒళ్ళుకు పెద్ద, ఇదేమో బుద్ధికి పెద్ద. మరి ఏదో బుద్ధికి పెద్దదని దీని దగ్గర తీసుకుంటే నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అంటే ఏడుగురిని ఎవరు ఎత్తుకుంటాడే?
నీ అవ్వ ఎత్తుకుంటే అందరిని ఎత్తుకోవాలి ఒక్కసారి.
బిడ్డ దేవ గనికలారం అటువంటి ఒక యుడు దేవేంద్రుడే సభకు ఏరవచ్చిండ్రు. బిడ్డ ఎందుకంటే తీరి, ఎందుకంటే తీరి, కొల్లైన కల్లైనా కూడా చెప్పారా, కాయైనా పండైనా కూడా చెప్పారా, కూడా చెప్పారా. బిడ్డ బాయ్ బాయ్ బిడ్డ, వల్ల బిడ్డ, ఎందుకంటే నా బిడ్డ మీరు ఎరవత్తి పట్టుకోను తీరేలు తీరేలు లేక చిన్న ఓ తీరా పెట్టల్లా సొమ్ములు సొమ్ములు లేక మీరు చిన్న ఓ తీరా ఓ బిడ్డ. దేవేంద్రుని బిడ్డలంటే బిడ్డు మీకేమో తక్కువ ఉన్న బిడ్డ, మాట మతలావు ఎత్తే నేను తెచ్చి పెట్టేటోని బిడ్డ. దేవతా సభకి ఎందుకు వచ్చిండ్రు?
దేవలోకం లోపల దేవేంద్ర మహారాజు ఈ మాట మాట్లాడంగా దేవత రంభనానా ఆగో ఏడంత్రాల భవనం లోపల ఉండవన్ను బిడ్డ ఎందుకు ఏడవచ్చిందంటే నాన్న ఏమిరా ఓ నాన్న.